నాగర్ కర్నూలు జిల్లా కోడేరు మండల కేంద్రంలో పలు అభివృద్ధి పనులకు భూమి పూజ చేసి మహాత్మా జ్యోతిబాపులే బాలికల గురుకుల పాఠశాల మరియు కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలను సందర్శించిన మంత్రి జూపల్లి కృష్ణారావు విద్యార్థులతో కలిసి అక్కడే మధ్యాహ్నం భోజనం చేశారు. విద్యార్థులతో సమావేశమయ్యారు. గురుకుల పాఠశాలలో నూతనంగా నిర్మించిన టాయిలెట్స్ ను ప్రారంభించి డార్మెంటరీకి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థుల పాఠశాలలో ఉన్న పలు సమస్యలను ఆయన దృష్టికి తీసుకొచ్చారు. ఆయన మాట్లాడుతూ దాతలు మరియు ప్రభుత్వ సహకారంతో గురుకుల పాఠశాలలు 50 లక్షల రూపాయలతో తరగతి గదులు మరియు వసతులు కల్పించడానికి త్వరలోనే పనులు ప్రారంభిస్తామని తెలిపారు. గత ప్రభుత్వం రాష్ట్రానికి అప్పులు కుప్ప చేసిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 200 కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మించడానికి శ్రీకారం చుట్టారని అన్నారు. మంత్రి జూపల్లి కృష్ణారావు విద్యార్థులతో వారి తల్లిదండ్రులకు సంవత్సర కాలంలో అక్షరాస్యులుగా చేస్తామని ప్రతిజ్ఞ చేశారు.
ఈ రోజున కోడేరు మండల హెడ్ క్వార్టర్స్లో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు పునాది రాయి వేసే కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో భాగంగానే మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల పాఠశాలలో కూడా టాయిలెట్స్ నిర్మాణం, అట్లాగే డార్మెటరీ వీటికి కూడా పునాది రాయి వేయడం జరిగింది. విద్యార్థులతో ముచ్చటిస్తున్నప్పుడు వాళ్ళ సమస్యలు చెప్పడం జరిగింది. విద్యార్థులతోటి ఇక్కడ ఒకటే రూమ్స్ ఏవైతున్నాయో 8 రూములు ఉన్నాయి, 360 స్టూడెంట్స్ ఉన్నారు. సో అదే డైనింగు, అదే డార్మెటరీ, అదే అక్కడే చదువు, అక్కడే పడుకోవడం ఉంది. సో అదనంగా రూమ్స్ అడిగినారు. సో వాటికి సంబంధించి నేను ఒక ఎన్జిఓ సంస్థ ద్వారా వాళ్ళకు ఒక 50 లక్షల రూపాయలు వివిధ సంస్థల ద్వారా వాళ్ళకు ప్రోగు చేసి కట్టించి నిర్మాణం చేస్తామని చెప్పడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా పూర్తిగా అప్పుల కుప్పగా చేసిపోయింది ప్రభుత్వం. గత ప్రభుత్వం నెలకు 6,500 కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. గతంలో ఈ బీఆర్ ప్రభుత్వం రాకముందుకు నెలకు 500 కోట్ల వడ్డీ ఉంటే ఇలా నెలకు 6,500 కోట్ల రూపాయలు వడ్డీ అసలు కంతులు కట్టాల్సి వస్తూ ఉంది. సో అందుకని ఈ వివిధ సంస్థల ద్వారా కూడా సహాయ సహకారం తీసుకుని ఏర్పాటు చేస్తాం. ప్రభుత్వం ద్వారా కూడా కొంత ఇప్పించి ఏర్పాటు చేస్తాం. అందుకే ఇటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈరోజు నా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రతి నియోజకవర్గంలో సుమారుగా 2,500 మంది స్టూడెంట్స్ చదువుకోవడానికి ఒక్కొక్క స్కూలు 200 కోట్ల రూపాయలతోటి ప్రతి నియోజకవర్గంలో ఒకటి ఏర్పాటు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇక్కడ విద్యార్థుల్లో కూడా ప్రతి హాస్టల్లో కూడా విధిగా తప్పనిసరిగా ఇంగ్లీష్ న్యూస్ పేపర్సు, డిక్షనరీసు, గొప్ప లైబ్రరీ, గొప్ప వాళ్ళ చరిత్ర పుస్తకాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారితో సంబంధిత అధికారులతో కూడా మాట్లాడి ఏమేం చేయగలుగుతాం చేసే కార్యక్రమం చేస్తాం. అట్లాగే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ కొన్ని సడలింపులు చేసి మాకు వచ్చేటువంటి శాసనసభ్యుని నిధుల ద్వారా కూడా వీటి ఏర్పాటు కోసం కూడా మేము తాలూకాలో ఉన్న ప్రతి విద్యార్థికి సుమారుగా 40,000 మంది విద్యార్థులు ఉంటే 40,000 మంది విద్యార్థులకు 50 లక్షల రూపాయలతోటి నా నిధుల నుంచి వాళ్లకు ఈ యొక్క ఎడ్యుకేషన్ మెటీరియల్ సప్లై చేసేటువంటి ఏర్పాటు చేస్తా ఉన్నాం చెప్పడం జరిగింది. పిల్లలకు కూడా ధైర్యము, చదువుతో పాటుగా ధైర్యము, సాహసము, పట్టుదల, దుర్వ్యసనాల దురలవాట్ల జోలికి పోకుండా వాళ్ళ చదువుతో పాటుగా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా పేరెంట్స్ కూడా మోటివేట్ చేసి ఈరోజు ప్రధానంగా ప్రతి కుటుంబం అప్పుల పాలు కావడానికి కూడా వివిధ రకాల కారణాలు ఉన్నాయి. ఆలోచన విధానాలు మారాలని విద్యార్థులకు కూడా చెప్పడం జరిగింది. కూడా కనీస అక్షర జ్ఞానం చదువు నేర్పించడానికి కూడా వాళ్ళు అందరూ కూడా ఈ రోజున ప్రతిజ్ఞ కూడా చేసిండ్రు. మా తల్లిదండ్రులకు సంవత్సర కాలంలో వాళ్ళందరినీ కూడా చదువుకునేటట్టుగా రాసుకునేటట్టుగా రాసే విధంగా వాళ్ళను ఒక సంవత్సరం రూపంలో వాళ్ళు ఏర్పాటు చేస్తామని గొప్పగా విద్యార్థులందరూ కూడా ఒక ప్రతిజ్ఞ చేసిండ్రు. వాళ్ళందరినీ కూడా ఈ సందర్భంగా ఈ కోడేరు మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల విద్యార్థుల యొక్క ప్రతిజ్ఞను, వాళ్ళ యొక్క పట్టుదలను కూడా నేను అభినందిస్తాను.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా ధైర్యం చెప్పి నిలబడేటట్టుగా, ఆత్మహత్యలకు పాల్పడకుండా, దురలవాట్లకు పాల్పడకుండా వాళ్లకు అంటే మా తల్లిదండ్రులు.
బస్ ఇబ్బంది అంటే.